జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఇది ఆలయము. ఇది వరకు లేనప్పుడు ఇక్కడ యాక్సిడెంట్లు అవి జరిగేవి. అలాగే ఇది కట్టిన తర్వాత అన్నీ కూడా తగ్గాయి. అక్కడి నుంచి కూడా ఈ స్వామివారు ప్రసిద్ధి అయ్యి దినదినము అభివృద్ధి చెందుతూ ఉన్నది. అలాగే భక్తులు చాలామంది నమ్మకంతో ఈ స్వామివారి దగ్గరకు వస్తూ ఉంటారు. అలాగే నేటికి ఇది 35 సంవత్సరాలు లగాయతు దీన్ని కట్టడం జరిగింది. అలాగే అప్పటి నుంచి కూడా ఇది దినదినము కూడా ఎదుగుతూ ఉన్నది. అలాగే ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా స్వామివారికి ప్రత్యేకంగా ఆకు పూజలు, చందూరం పూజలు అలాగే చేయడం జరుగుతున్నది. పాలాభిషేకాలు కూడా ఉదయం చేయడం జరిగింది. అలాగే కావున ఈరోజు ఉదయం నుంచి కూడా సాయం మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. అలాగే ఈరోజు అన్నదానము కూడా 1000 మంది దాకా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఇదంతా కూడా మామిడి రాజుగారు చైర్మన్ చేతి మీదుగా ఇవన్నీ కూడా చైర్మన్ గారు జరిపించున్నారు. కావున ఇదంతా కూడా భక్తుల సహకారంతో చాలా చక్కగా జరుగుతున్నది. సాయంత్రం కూడా ప్రసాదము, అలాగే అప్పములు మాల ధారణ కూడా చేసి అవి ప్రసాదం పంచడం కూడా జరుగుతుంది. అలాగే విశేషంగా మార్నింగ్ నుంచి కూడా ఆ వడమాలలు అలాగే పంచడం కూడా జరిగింది. వడలు పంచడము, అలాగే 2 ప్రసాదాలు చక్కెర పొంగలి, అలాగే పులిహార కూడా పంచడం జరుగుతున్నది. ఇది ప్రత్యేకంగా ఈరోజు చాలా విశేషమైనది. కావున భక్తులందరూ కూడా చాలామందికి ఇది ఈ హనుమాన్ టెంపుల్ అంటే మట్టుకు చాలామందికి ప్రసిద్ధి అయినది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు స్వామివారి హనుమత్ జయంతి పురస్కరించుకొని శ్రీ మామిడి రాజు గారైన లాయర్ గారు ఆధ్వర్యంలో ఈరోజు వేకువజామునే పంచామృతాభిషేకాలు, అలాగే సింధూర పూజలు, ఆకు పూజలు, స్వామివారి విశిష్టమైన రోజున సుమారు 1000 మందికి అన్నదానం కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగింది. అలాగే సాయంత్రం కూడా ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. అలాగే భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క మహిమను అందరూ కూడా పొందాలని మరి మరి కోరుతున్నాను.
సుమారు ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారు?
ఈరోజు సుమారు ఒక 1000 మంది వరకు వచ్చారండి, దర్శనం చేసుకున్నారు.